బిగ్ బాస్ హౌస్లో మణికంఠ ఒక నార్మల్ కంటెస్టెంట్గానే అడుగుపెట్టాడు. అయితే మణికంఠ గురించి చాలా మందికి తెలియదు. కానీ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన 2-3 రోజులు తను బాగా ఎమోషనల్ అయిపోయాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత తిరిగి చాలా చక్కగా పుంజుకున్నాడు. ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్తో పోటీ పడుతూ తను మెంటల్గా ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ అన్నట్టుగానే నిరూపించుకుంటున్నాడు. నిన్న ఆ కోడి గుడ్డు టాస్క్లో కూడా అంత కింద పడిపోయినా కూడా మళ్ళీ తిరిగి జస్ట్ ఫ్యూ మినిట్స్లోనే లేచి ఫైట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ బిగ్ బాస్ హౌస్లో తన క్లాన్ సభ్యులు మాత్రం తనని కొద్దిగా చిన్న చూపు చూస్తున్నారేమో అనిపిస్తుంది. అయితే ప్రేరణ, యష్మి ఇద్దరు కూడా పర్వాలేదు, కానీ ఆదిత్య, అభయ్, నబీల్ వీళ్ళు మాత్రం కరెక్ట్గా లేరేమో అని అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే భోజనం చేసే సమయంలో ఇద్దరు క్లాన్స్ కూడా సపరేట్గా తింటున్నారు. ఒక క్లాన్ మీరు ఈ ఫోటోలో చూసినట్టయితే ఒక క్లాన్ ఏమో బయట తింటుంది, ఇంకో క్లాన్ ఏమో ఒక రూమ్లో తింటున్నారు అనమాట. అయితే మధ్యాహ్నం ఏమైంది అంటే నైట్ ఫుడ్ ఏమో అందరూ తింటున్నారు, కానీ మధ్యాహ్నం ఏమైంది అంటే నబీల్, అబ్బాయి, ప్రేరణ, యష్మి వీళ్ళే తింటుంటే ఎక్కడ కూడా మణికంఠ రాలేదనమాట. మణికంఠ రాపోయేటప్పటికి యష్మి, ప్రేరణ ఏరి ఏరి ఏడి అని అన్నారు, కానీ అభయ్ కానీ నబీల్ కానీ కనీసం మణికంఠ ఏమైంది, ఎందుకు తను భోజనం చేయటం లేదు, కారణం ఏంటి, వెళ్ళి పిలుచుకొద్దామా అని కూడా ఒక్కళ్ళు అనటం లేదు. వాళ్ళ క్లాన్ సభ్యుల్లోనే వాళ్ళకి యూనిటీ లేకపోతే ఎందుకు? పోనీ క్లాన్ సభ్యులు కాదు ఫ్రెండ్స్, అక్కడ కనీసం మణికంఠ కోసం వాళ్ళు ఫుడ్ ఉంచాలి కాబట్టి వెళ్ళి కనుక్కొని అసలు నువ్వు తింటావా తినవా, ఎందుకు తినవు, మా తినేసేయచ్చు కదా, ఇట్లాగా కనీసం ఎంకరేజ్మెంట్ సపోర్ట్ లేకపోవడంతో చూడ్డానికి జనాలకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మనం బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మనకేమి పర్సనల్గా వాళ్ళతో ఏం గొడవలు ఉండవు, గేమ్ని గేమ్ లాగా చూడాలి. అలాంటప్పుడు నబీల్ కానీ ఆ అబ్బాయి ఆదిత్య వీళ్ళు కనీసం మణికంఠను పిలుచుంటే బాగుండేది. ప్రేరణ, యష్మిలు ఇద్దరు కూడా మణికంఠ ఏడి పిలిచాను రాలేదు అని జస్ట్ ఒక మాటనే అన్నారు. కానీ మిగతా వాళ్ళు మాత్రం కనీసం మణికంఠ గురించి ఎత్తను కూడా ఎత్తలేదు.